హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే సగ్గుబియ్యం పాయసం. ఏమైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా సగ్గుబియ్యంతో పాయసం చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను 1 కప్ సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఇవి పెద్ద సగ్గుబియ్యం. ఈ సగ్గుబియ్యాన్ని తీసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలండి. హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా నానుతాయండి, ఇలా మెత్తగా అయిపోతాయి. ఇవి 100 గ్రామ్స్ సగ్గుబియ్యం అండి. నేను 100 గ్రామ్స్ సగ్గుబియ్యంలోకి 200 గ్రామ్స్ బెల్లం అయితే తీసుకున్నానండి. 250 ml పాలు. 100 గ్రామ్స్ సగ్గుబియ్యం అయినా అవి బాగా ఉబ్బుతాయి కదండి. తగినన్ని డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఖాళీగా ఉన్న గిన్నె అయితే పెట్టుకుని దాంట్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ హీట్ ఎక్కిన తర్వాత మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యం అన్నీ వాటర్తో సహా వేసేసుకోవాలండి. ఫస్ట్ సగ్గుబియ్యాన్ని వాటర్లో అయితే కొంచెం బాయిల్ అవనివ్వాలండి. కొద్దిగా వాటర్లో బాయిల్ అయిన తర్వాత మనం తీసుకున్న పాలు కూడా అందులో యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలండి, అవి ఉండలు కట్టకుండా. ఈ టైంలో పాలు అయితే వేసుకోవాలి. ఈ పాలు కాచి చల్లార్చిన పాలండి, పచ్చి పాలు అయితే కాదు. కాచి చల్లార్చిన పాలు అయితే ఇందులో వేసుకోవాలి. పాలు కూడా వేసుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతూ ఉంటాయి. పక్కన స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక పాన్ అయితే పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ అయితే ఇలా వేపి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉంటాయండి. ఈ టైంలో మనం తీసుకున్న బెల్లం 200 గ్రామ్స్ బెల్లం అయితే ఇందులో వేసుకోవాలి. నేను బెల్లం అయితే డైరెక్ట్గా వేసుకుంటున్నానండి. అందులో ఏమైనా నలకలు అలా ఉంటే కొద్దిగా వాటర్ వేసి కాచి వడకట్టి వేసుకోండి. బెల్లం వేసి అది కరిగే వరకు ఇలా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుని మొత్తం కొంచెం ఉడకనివ్వాలండి. బెల్లం మంచిది కాకపోతే బెల్లం వేసిన తర్వాత ఒక్కొక్కసారి విరిగిపోతూ ఉంటాయి కదా, అందుకని బెల్లం కాచి వేసుకోండి, బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని మనం వేపి పక్కన పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ అన్నీ అందులో వేసుకుని ఒకసారి కలుపుకోండి. అంతేనండి, సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. ఈ సగ్గుబియ్యం పాయసం చాలా క్విక్గా చేసేసుకోవచ్చండి. ఈ సమ్మర్లో ఇలా ట్రై చేసి చూడండి. ఇది చాలా చలువ చేస్తుందండి, ఒంట్లో ఉన్న వేడిని తగ్గిస్తుంది. సగ్గుబియ్యంతో జావ కూడా చేసుకుంటారు కదా. ఎలా ఉందండి ఈ వీడియో? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. Bye friends.